హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఒక చిన్న స్టోరీ అయితే చెప్పుకుందాం. ఆ స్టోరీ ఏంటంటే ఏ విధంగా ఉంటుందో మీకు వివరంగా చెప్తాను. ఆ స్టోరీ వినే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. Mars garden world ఛానల్ని ప్రతి ఒక్కళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేయండి. ఈ స్టోరీ మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ప్రతి ఒక్కళ్ళు కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే తెలియచేయండి. ఒక ఊర్లో ఒక మనవడు ఒక తాతయ్య ఉండేవాళ్ళు. ఆ మనవడు ప్రతిరోజు చాలా యాక్టివ్గా ఉంటూ స్కూల్కి వెళ్తూ వస్తూ ఉండేవాడు. ఒకరోజు ఒక క్వశ్చన్ అయితే ఆ తాతయ్య గారిని అడుగుతాడు. తాత, తాత, నేను లైఫ్లో సక్సెస్ అవ్వాలంటే ఏం చేయాలి అని అడుగుతాడు. అప్పుడు వాళ్ళ తాతగారు నవ్వుకుంటూ బయటకు వెళ్ళిపోతారు ఏ సమాధానం చెప్పకుండా. మళ్ళీ నెక్స్ట్ రోజు ఆ బాలుడు, ఆ మనవడు ఒక 2 ప్లాంట్స్ని తీసుకొస్తాడు. 2 ప్లాంట్స్ని తీసుకొచ్చి బయట ఒకటి లోపల ఒకటి నాటుతాడనమాట. వాళ్ళ తాతగారే దగ్గరుండి నాటిస్తారు. నాటించిన తర్వాత మళ్ళీ మరుసటి రోజు అదే క్వశ్చన్ చేస్తాడు. తాతగారు నిన్న కూడా అడిగాను, ఈరోజు మీరు సమాధానం చెప్పాలి, నేను లైఫ్లో సక్సెస్ అవ్వాలంటే ఏం చేయాలి అని అడుగుతాడు. అడిగితే మళ్ళీ సమాధానం చెప్పకుండా వెళ్ళిపోతాడు. స్కూల్ నుంచి వచ్చిన తర్వాత నెక్స్ట్ రోజు మళ్ళీ ఆ తాతగారిని కలుసుకొని మాట్లాడుకుంటూ ఉండగా అప్పుడు ఆ తాతగారు అడుగుతారు, ఈ మొక్కల్లో రెండిట్లో ఏది బాగా పెరుగుతుంది అనుకుంటున్నావు నువ్వు అని అడుగుతారు. ఏముంది, ఇంట్లో పెట్టిన మొక్క ఉంది కదా, అది బాగా పెరుగుతుంది, ఎందుకంటే దాని దగ్గరుండి మనం నీళ్లు అన్ని రకాల పోషకాలు ఇచ్చి పెంచుకుంటాం కాబట్టి కుండీలో పెట్టింది అనేది బాగా పెరుగుతుంది. బయట ఉన్నది గాలి వాన ఎండకి తడవాలి కాబట్టి పశువుల బారి నుంచి దాన్ని అదే కాపాడుకోవాలి కాబట్టి అది బాగా పెరగదు అని సమాధానం చెప్తాడు ఆ మనవడు. ఆ తాతగారు నవ్వుకుంటూ బయటకు వెళ్ళిపోతారు. ఒక 2-3 నెలల తర్వాత ఆ మొక్కల్ని చూస్తారు. అప్పుడు లోపల ఉన్న మొక్క కొంచెమే పెరుగుతుంది, కానీ బయట వీళ్ళు పెట్టి ఏదైతే వదిలేశారో ఆ మొక్క చాలా బాగా దట్టంగా పెద్ద వృక్షంలాగా అయితే అయిపోతుంది. దాన్ని చూసి ఆ మనవడు ఆశ్చర్యపోతాడు. తాతగారు చిరునవ్వుతో అప్పుడు చెప్తారు, ఎవరైతే వాళ్ళ యొక్క సుఖపడాలని లైఫ్లో అనుకోకుండా కష్టానికి ఓర్చుకుంటూ, మాటలకి ఓర్చుకుంటూ, బయట అనే వాళ్ళను తిడుతూ ఉంటే ఓర్చుకుంటూ ఉంటారో వాళ్ళే ఈ వృక్షంలాగా బలంగా వేర్లు పుంజుకొని తయారవుతారని చెప్తారు. ఎవరైతే వీక్గా ఉంటారో వాళ్ళు ఇలాగా ఈ కుండీలో మొక్కలాగా కొద్దిగానే పెరుగుతారు అని ఆ తాతయ్య గారు సమాధానం చెప్తారు. ఇప్పుడు దీన్ని బట్టి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, మన యాటిట్యూడ్ అనేది ఎలా ఉండాలి అంటే సింహంలా ఉండాలి. ఎవరన్నా మాట అంటే వెనుదిరగటం, ఎవరైనా వెక్కిరించినట్టు మాట్లాడితే కుంగిపోవటం, ఎవరైనా హేళన చేస్తే కుంగిపోవటం, ఎవరన్నా అవమానిస్తే కుంగిపోవటం. శత్రువులు ఎప్పుడు మన వెంటే ఉంటుంటారు. ఆ శత్రువులు ఏ రోజైతే మనల్ని హేళన చేస్తూ ఉంటారో అప్పుడు మనం గట్టిగా దృఢంగా సింహంలాగా సింహం వేట కోసం ఎలాగా వెయిట్ చేస్తుంటుందో, ఎటువంటి గడ్డి గాదం తినకుండా తన వేట ఎప్పుడైతే దొరుకుతుందని వెయిట్ చేస్తూ ఉంటుందో, అదే విధంగా మనం చేయాల్సిన పని కోసం, మన గోల్ కోసం మన యాటిట్యూడ్ అనేది ఒక అడవిలో సింహం ఎలా ఉంటుందో రాజులాగా అలా ఉండాలి. మన మైండ్ సెట్ అనేది అలా ఉండాలి. మనం సక్సెస్ సాధించాలంటే అలా ఉండాలి. మన గెలుపు ఎలా ఉండాలి అంటే, మన గెలుపు చూసి మన శత్రువులు ఏడవాలి, మన మిత్రువులైతే మన ఫ్రెండ్స్ అయితే మనలో ఒకడు అని హ్యాపీగా ఫీల్ అయ్యేటలాగా నీ గెలుపుని నువ్వే డిసైడ్ చేసుకోవాలి.
వీడు మనవాడు.
నీ యాటిట్యూడ్ అనేది, నీ మైండ్ సెట్ అనేది ఎప్పుడూ నీ కంట్రోల్లో ఉండాలి. ఎవరో ఏదో చెప్తే చేయాలి, ఎవరో ఏదో చెందితే చేయాలి కదా. నీ గోల్ ఏంటి, నువ్వు చేయాల్సింది ఏంటి, నీ ఫోకస్ ఎలా ఉండాలి అంటే, ఒక అడవిలో సింహం తను వేట కోసం తను వేటాడడానికి పొదల మాటుని ఎలా నక్కి కూర్చుంటుందో, అదే విధంగా మనం కూడా మన యొక్క గోల్ కోసం, మన టైం కోసం వెయిట్ చేయాలి. ఎప్పుడు వెనుదిరిగి వెళ్ళకూడదు. ఎవరు విమర్శించినా ఏం చేసినా నీ గోల్ ఏంటో నీకు తెలుసు. దాన్ని రీచ్ అవ్వడానికి నువ్వు చేయాల్సిన పనులు, ఫోకస్, నీ పని మీద ఫోకస్, 24 గంటలు నీ పని మీదే ఫోకస్ ఉండాలి. నీకు ఎటువంటి ఫ్రెండ్స్ ఇదంతా ఏం ఉండకూడదు. నీ ఫోకస్ అనేది నీ గోల్ మీద నువ్వు ఎప్పుడైతే పెడతావో, ఆ వృక్షం ఎంతలాగా పెరిగిందో, ఈ సింహంలాగా ఈ వృక్షంలాగా నీ మైండ్ సెట్ అనేది అంతలాగా వృద్ధి చెంది నువ్వు గెలుపుని పొందగలుగుతావు. నీ గెలుపు ఎప్పుడూ కూడా ఎదుటివాడికి సమాధానం చెప్తుంది. నువ్వు ఎప్పుడూ కూడా ఎదురు వాళ్ళకి, నీ శత్రువులకు కానీ నీ మిత్రువులకు కానీ నువ్వేంటి అనేది రుజువు చేసుకోవాల్సిన అవసరం లేదు. నువ్వు ఏ రోజైతే గెలుస్తావో నీ గెలిపే వారికి సమాధానం, నీ గెలిపే వారికి పతనం, నీ గెలిపే వారికి ఏడుపు. నువ్వు ఎటువంటి సమాధానం నోరు విప్పి చెప్పవలసిన అవసరం అయితే లేదు. ఇలాగ ఫాలో అయ్యి మీ యాటిట్యూడ్ని సింహంలాగా, ఆ వృక్షంలాగా వేర్లు ఎలా పుంజుకుంటుందో అలా మీరు చేయవలసిన పని, మీ ఫోకస్ మీ గోల్ మీద పెట్టేసి మీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో అది కొత్తగా చేయండి, కొత్తగా ప్రయత్నించండి. మీరు బిజినెస్ చేయాలనుకుంటున్నారా, దానికోసం మీరు సాయశక్తులా అహర్నిశలు కృషి చేయండి. ఇంకా రెండోది అనేది పెట్టుకోవద్దు. అలా ఉండగలిగితే మీరు ఏదైనా సాధించగలరు. Thank you for watching.